తప్పుల మీద తప్పులు చాలా చేశారు. నేను చదవబోయే పేర్లు. ఇప్పటికైనా మీరు మేల్కొనకపోతే మొత్తం మీ సర్వీస్ రికార్డ్స్ అన్నీ కూడా మొత్తం అన్ని రకాలుగా ఇరుక్కుంటారు. ఇవాళ దీంట్లో ముఖ్యమైనటువంటి బాధ్యతని రాష్ట్రంలో అభ్యర్థులకి ఎవరైతే వైసీపీ 175 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులకు, 25 పార్లమెంట్ అభ్యర్థులకి డబ్బు, మద్యం సప్లై చేసే బాధ్యతని చిత్తూరు ఎస్పీ రిష్యంత్ రెడ్డి మీద పెట్టారు. అంటే ఇతను ఐపీఎస్ చదువుకొని ఇప్పటికే పుంగనూరులో అనేకమైన అక్రమ కేసులు పెట్టి పెద్దిరెడ్డి బంధువుగా ఉండి ఇతను పెద్దిరెడ్డి ఇంట్లో మరి పాలేరులాగా పనిచేస్తూ ఇష్టారీతిన తాడేపల్లి ఆదేశాలు పాటిస్తూ ఇతర పార్టీల వాళ్ళని ఇబ్బంది పెడతమే లక్ష్యంగా రిష్యంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి ట్రాన్స్పోర్టర్ సినిమా వచ్చింది, ఒక ట్రాన్స్పోర్టర్ అని. ఆ బాధ్యతను ఇతనికి అప్పచెప్పి ఇవాళ అన్ని నియోజకవర్గాలకి మనీ, లిక్కరు మొత్తం బాధ్యత ఈ ట్రాన్స్పోర్టరు రిష్యంత్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. ఇంకొక పెద్ద ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డి. ఈ Kolli Raghurama Reddy vigilance and enforcement ఐజీగా ఉంటూ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నారాయణ గారు కానీ, పత్తిపాటి పుల్లారావు కానీ, ఇంకా అనేక మంది మాజీ మంత్రులు కానీ, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి ఒంటి గంటకెళ్ళి ఒంటి గంటకి అక్రమంగా అరెస్ట్ చేసిన గనుడు ఈ కొల్లి రఘురామిరెడ్డి. ఇతనికి ఉన్నటువంటి పవర్స్ కాకుండా ఇంకా నాకు అడిషనల్ పవర్స్ ఉండని చెప్పి చట్టాన్ని మార్చమని ప్రపోజల్ పెట్టినటువంటి వ్యక్తి కొల్లు రఘురామిరెడ్డి. ఇవాళ ఇతని పని ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకుల్ని వేధించటమే, తప్పుడు కేసుల్లో పెడతమే లక్ష్యం. మొన్న పత్తిపాటి పుల్లారావు గారి కొడుకు శరత్ మీద అక్రమ అరెస్టు, అక్రమం కేసు పెట్టి ఈయనకి సంబంధం లేనటువంటి, అతనికి శరత్కి సంబంధం లేని, ఏ రోజు డైరెక్టర్గా పనిచేయని కంపెనీలో అతన్ని ఇరికిచ్చి అక్రమ కేసులో అతన్ని జైలుకి పంపించాడు. ఇవాళ నారాయణ గారి ఇంటి మీద ఈ 15 రోజుల్లో ఇప్పటికీ నెల్లూరులో 10 సార్లు కొల్లు రఘురామిరెడ్డి దాడులు చేశాడు. ఉదయమే 4ంటికి వెళ్ళి ఆయన ఇంట్లో సోదాలు చేయటం, ఆయన ఇంట్లో అనేకమైన చేయటం. నేను అడుగుతా ఉన్నా కొల్లు రఘురామిరెడ్డికి, నీకు ఇవాళ నేషనల్ ఛానల్స్ యొక్క సర్వేలు చూస్తలేదా నువ్వు కొల్లు రఘురామిరెడ్డి, రిష్యంత్ రెడ్డి? ఇవాళ ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్ చెప్తా ఉన్నాడు వైసీపీ ఘోరంగా ఓడిపోతుందని.